ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. మే 20, 2025
శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం
యెహోషువ 1వ అధ్యాయం 9వ వచనం. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వాగ్దానము యెహోషువకు యెహోవా దేవుడు ఇచ్చినది. మోషే తరువాత ఈ ప్రజలను నడపడానికి ఒంటరి వాడినైనాను, ఈ భారమైన పని ఎలాగూ చేయగలనని యెహోషువ ఆలోచిస్తున్న సమయంలో దేవుడు కనపడి, నేను వాగ్దానము చేసిన భూమిని మీకు ఇస్తాను, ఆ దేశంలో అడుగుపెట్టుడి, మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలమును మీకు ఇస్తానని, అంతేకాక నేను మీకు తోడై ఉంటానని రూఢిగా చెప్పి ధైర్యపరిచారు. అలాగే నీవు మాతృదేశంలో ఉన్న వృత్తిరీత్యా విద్య, వైద్యం, ఉపాధి కొరకు పరాయి దేశంలో ఉన్న ఒంటరిగా ఉన్న నీకు తోడై కాపాడువాడు యేసయ్య. కాబట్టి ధైర్యము కలిగి నిబ్బరము కలిగి ఈ దేశమునకు పంపినవాడు ఆయనే గనుక నేను ఒంటరిని కాదు, ఈ దేశంలో ఉన్నత స్థలములపై నిలబెట్టువాడు కాపాడువాడు ఆయనే అని స్థిరమైన విశ్వాసం కలిగి ఉందుముగాక. ఆమెన్.
ప్రార్థన. త్రియేక దేవ, నీ తలంపులు మా ఎడల ఎంతో ఉన్నతం, ఎంతో ప్రియమైనవి. నీవు మాపై చూపిన నీ కరుణా కటాక్షాల వాత్సల్యం మొత్తం ఎంత గొప్పదో వర్ణించలేమయ్యా. అవే మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములుగా నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేలు వరములను పొందే ఉన్నత స్థాయిలో నడుపుచున్నవి. ఇంకా నీవు ఇవ్వనయున్న శుభ సూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశంలో మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారములు కోరుచున్నారు కనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్ని ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖంలోను, విచారంలోను, ఆపదలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరచితిమో, ఏది విడిచితిమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ Maranatha.